Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వేదవతిని డబ్బులు అడుగుతున్న భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరినీ కూడా ఒక ఆట ఆడుకుంటారు. నర్మద అలాగే ప్రేమ అయితే ఇక పక్కన ఉన్న వల్లి అయితే అయ్యో ఇట్ట ఇరుక్కుపోయామేటి, ఇప్పుడు ఏం చెప్పాలి అన్నట్టుగా ఇక వల్లి అయితే చాలా భయపడుతూ ఉంటుంది. భాగ్యం, నువ్వు ఊరుకో అమ్మా, మీకు బిజినెస్ల గురించి పెద్దగా తెలీదు, నువ్వేమో చదువుకుని గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు, ఇక ప్రేమ ఏమో చదువుకుంటుంది, ఈ వ్యాపారాల గురించి మీకేం తెలీదులే అన్నట్టుగా ఇంకా భాగ్యం మాట్లాడుతూ ఉంటే ఇంకా నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా భాగ్యాన్ని మాట్లాడనివ్వకుండా ఒక ఆట ఆడుకుంటూ ఉంటారు. ఇక పక్కన ఉన్న వేదవతి అయితే ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇంతలో అక్కడికి రామరాజు అయితే వస్తాడు. ఒక్కసారిగా రామరాజును చూసినా ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా వచ్చారా మావి గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాం, వల్లి అక్క వాళ్ళ అమ్మ నాన్న మీతో ఏదో మాట్లాడాలి అంట అని చెప్పడంతో ఒక్కసారిగా భాగ్యం ఇంకా నర్మద వాళ్ళు భాగ్యం వాళ్ళు మీతో ఏదో చెప్పాలని వచ్చారని ఇక రామరాజుకి చెప్పడంతో రామరాజు ఏంటమ్మా నాతో ఏం మాట్లాడాలి అని అడగడంతో ఒక్కసారిగా భాగ్యం అయ్ బాబాయ్ ఇట్టా ఇరికిచ్చేసారేటి, ఇప్పుడు అన్నయ్య గారి దగ్గర ఎట్టా అయినా సరే 25 లక్షలు కొట్టేయాలి అని చెప్పి ఇక భాగ్యం అలాగే ఆనందరావు ఇద్దరు కూడా రామరాజు దగ్గరికి వెళ్ళి నమస్కారం అన్నయ్య గారు, మరేమోనండి మీ బావగారు నేను కలిసి పచ్చళ్ళ వ్యాపారం చేయాలనుకుంటున్నాం, దానికి పెట్టుబడిగా కొంత డబ్బు కావాలి, మీరు కూతంతా సహాయం చేస్తే తర్వాత వడ్డీతో సహా మీరిచ్చిన డబ్బులు పువ్వుల్లో కాదు పచ్చడి జాడీల్లో పెట్టి ఇచ్చేస్తాం అని చెప్పి ఇంకా భాగ్యం అలాగే ఆనందరావు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా పక్కన ఉన్న వల్లి అయితే అమ్మో అమ్మోళ్ళు ఇప్పుడు మావయ్య గారిని డబ్బుల గురించి అడిగేశారు, ఇక మావయ్య గారు ఏం చెప్తారో ఏంటో, పైగా ఈ నర్మదా ప్రేమ కలిసి అడ్డుపులా ఏమేస్తారో ఏంటో అని వల్లి అయితే భయపడుతూనే ఉంటుంది. ఇక ఇంతలో రామరాజు ఓ మంచిదే కదమ్మా, దానికి మీకెంత కావాలి అని అంటుంటే ఏదో కాస్త ఒక 25 లక్షలు ఏర్పాటు చేశారంటే తర్వాత మీకు వడ్డీతో కలిపి ఇచ్చేస్తామన్నయ్య గారు అని చెప్పి ఇక భాగ్యం చెబుతూ ఉంటే అవునవును ఇడ్లీలో అల్లం చట్నీ ఉన్నట్టు పెట్టినట్టు మీ డబ్బుల్ని పచ్చడి జాడీలో పెట్టిచ్చేస్తాం అని చెప్పి ఇంకా ఆనందరావు కూడా చెప్తాడు. పక్కన ఉన్న నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి అయ్యయ్యో పిన్నిగారు మీరు చేసేది ఏదో పెద్ద వ్యాపారం అనుకున్నాను, పచ్చళ్ళ కోసం 25 లక్షలు దేనికి పిన్నిగారు, అయినా పచ్చళ్ళ బిజినెస్కి కావాల్సింది నాణ్యమైన సరుకు అదుంటే మీ పచ్చడి బిజినెస్ అమోఘంగా ఉంటుంది. ఆ సరుకంతా మావయ్య గారికి తెలిసిన వాళ్ళతో ఇప్పిస్తాం, దానికి డబ్బులెందుకు? చూడండి పిన్నిగారు, రేపు ఈ టైం కల్లా మీ ఇంటి అడ్రస్ ఇస్తే మావయ్య గారికి తెలిసిన పచ్చడి షాపుల నుంచి మీరు తయారు చేసే పచ్చడికి ఏ ఏ సరుకులు కావాలో అన్నీ వచ్చేస్తాయి. ఇక మీరు స్టాక్ రెడీ చేసుకోండి అని చెప్పి ఇంకా నర్మద చెబుతుంటే పక్కన ఉన్న ప్రేమ, ఓ అయితే ఇక పిన్నిగారోళ్ళు పచ్చళ్ళు రెడీ చేయడమే లేటనమాట అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో వేదవతి కూడా, అవునవును వదిన గారు మీరేం బాధపడకండి, మీ దగ్గర ఒక 4-5 కేజీల పచ్చడి మొదటిగా నేనే కొంటాను, అలాగే నా ఫ్రెండ్స్ అందరికీ మీ దగ్గర పచ్చళ్ళు కొనమని చెప్తాను అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంది. రామరాజు మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక ఆనందరావు అయితే, భాగ్యం ఇట్ట ఇరుక్కుపోయామంటే పచ్చడికి కావలసిన సరుకు పంపిస్తా అంటున్నారు, డబ్బులిచ్చేలా కనిపించట్లేదే అని అంటుంటే ఇక భాగ్యం, ఏవయ్యా మాట్లాడింది వీళ్ళు, అన్నయ్య గారు మనకి డబ్బులే ఇస్తారు, కావాలంటే నువ్వే చూడు, అన్నయ్య గారు మీరేమంటారు అని అంటుంటే నేనేమంటాను, నర్మద చెప్పిన ఆలోచన చాలా బాగుంది. రే నడిపోడా, రేపు ఆ రామారావు వాళ్ళకి ఫోన్ చేసి చెల్లెమ్మలకి కావలసిన సరుకంతా తెప్పించు అని చెప్పి ఇక సాగర్కి చెబుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ధీరజ్ అయితే ఇక కార్తో వెళ్తూ ఉండగా అనుకోకుండా ధీరజ్ తన కార్ ఎక్కిన ఆ వ్యక్తి అందులోనే బ్యాగ్ మర్చిపోవడం చూస్తాడు. ఇక ఆ బ్యాగ్ని చూసిన ధీరజ్ ఈ బ్యాగ్ ఎవరిది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతకు ముందెక్కిన ఒక పెద్ద ఆయన చేతిలో ఉన్న బ్యాగ్ గుర్తుకొస్తుంది. అయ్యయ్యో ఆయన బ్యాగ్ మర్చిపోయినట్టున్నారే అని చెప్పి ఇక ధీరజ్ అయితే ఆ బ్యాగ్ని తీసుకుని అదే ఇంటికి బయలుదేరుతుంటాడు. ఇది ఇక్కడ చూస్తే ఆ పెద్దాయన ఇంట్లోకి వెళ్ళగానే ఇంట్లో వాళ్ళ భార్య, ఏవండి డబ్బు తీసుకొచ్చారా అని అడగడంతో ఒక్కసారిగా ఆ పెద్దాయన, అయ్యో కారులో మర్చిపోయానే అని అంటూ ఉంటే, ఏంటండి ఇది, ఇంత వయసు వచ్చింది, ఈ మతిమరిపేంటి, పైగా అందులో ఏకంగా 10 లక్షలున్నాయి, ఇప్పుడు ఆ బ్యాగ్ దొరికిన వాడు అంత ఈజీగా ఇస్తాడా ఏంటి అని అంటుంటే ఇక ఆ పెద్దాయనైతే, నువ్వు చెప్పింది కూడా నిజమే, పైగా అతనికి డబ్బు అవసరం చాలానే ఉంది అని చెప్పి ఇక ఆ పెద్దాయన మాట్లాడుతుంటే, అసలు ఏంటండి మీరు అసలు అంత అమౌంట్ని మీరు కారులో మర్చిపోవడమేంటి, ఇప్పుడు వాడు ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోతాడేమో అని చెప్పి ఇక వాళ్ళైతే డబ్బుల కోసం చాలా టెన్షన్ పడుతూ ఉండగా ఇంటి ముందు ధీరజ్ కార్ అయితే ఆగుతుంది. ఇక ధీరజ్ కార్ చూసిన ఆ పెద్దాయన పరిగెత్తుకుంటూ బయటికి రావడంతో ధీరజ్ ఆ బ్యాగ్ తీసుకొచ్చి, సార్ ఇందాక మీరు కారులో బ్యాగ్ మర్చిపోయారు, చూడండి ఒకసారి అన్నీ ఉన్నాయో లేదో అని చెప్పి ఇక ధీరజ్ అయితే బ్యాగ్ ఇవ్వడంతో ఆ పెద్దాయన ఆ బ్యాగ్ని ఓపెన్ చేసి అందులో డబ్బులు ఉన్నాయా లేదా అని చెక్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఆవిడైతే, ఏమండి సరిగా చూడండి, 10 లక్షలు ఉన్నాయో లేదో, లేకపోతే వీణ్ణి ఇక్కడే పట్టుకుని 4 పీకితే అంతా ఇచ్చెళ్తాడు అని చెప్పి ఇక వాళ్ళ ఆవిడైతే ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఇక ఆ పెద్దాయనైతే బ్యాగ్లో అంతా అమౌంట్ చూసి చాలా ఆనందపడతాడు. అలాగే వాళ్ళ ఆవిడ్ని గట్టిగా అరిచి, అసలు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? డబ్బులు దొంగతనం చెయ్యాలి అనుకుంటే ఈ బ్యాగ్ని తీసుకుని ఆ కుర్రాడు వెళ్ళిపోవచ్చు, కానీ నేరుగా మన ఇంటికొచ్చి బ్యాగ్ని ఇచ్చాడు. అట్లాంటి వాడిని తప్పు పట్టడానికి నీకు బుద్ధుందా? రా బాబు కాఫీ తాగి వెళ్దువా అని అంటుంటే ఇక ధీరజ్ అయితే వాళ్ళ వైఫ్ అన్న మాటలకి కాస్త బాధపడి, పర్వాలేదు సార్ నేను వెళ్తాను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక ఆ పెద్ద ఆయన వాళ్ళ ఆవిడ, బాబు నన్ను క్షమించు, నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా తొందరపడి నోరు జారాను. నిజంగా నిన్ను ఏకన్న తండ్రివో ఏ తండ్రి కన్న కొడుకువో నీలాంటి కొడుకుని కన్నందుకు ఆయన చాలా అదృష్టవంతుడు అని చెప్పి ఇక ఆవిడైతే ధీరజ్ని పొగిడేస్తూ ఉంటుంది. అనుకోకుండా రామరాజు అయితే అక్కడికి కనిపిస్తాడు. రామరాజుని చూసిన పెద్దాయన, రామరాజు నువ్వేంటిలా వచ్చావు అని అంటుంటే రామరాజు ధీరజ్ని అదే పనిగా చూస్తాడు. ఇక ఆ పెద్దాయనైతే రామరాజుతో, రేయ్ రామరాజు, నిజంగా ఈ కుర్రోడు చాలా మంచోడు. అసలు ఇట్లాంటి కొడుకుని కన్నా ఆ తండ్రి ఎంత గొప్పవాడై ఉంటాడు. ఈ అబ్బాయికి ఇంత మంచి సంస్కారాన్ని నేర్పించాడు. రే మాటల్లో పడి 10 లక్షలున్న బ్యాగ్ని ఇతని కారులో వదిలేశాను. కానీ నా భార్య అతని మీద చాలా మాటలంది. కానీ అతను నిజాయితీగా బ్యాగ్లో ఒక్క రూపాయి కూడా ముట్టుకోకుండా తీసుకొచ్చి నాకిచ్చాడు. ఇలాంటి రోజుల్లో కూడా ఇట్లాంటి మంచివాళ్ళు ఉన్నారంటే నిజంగా నాకు ఆశ్చర్యంగా ఉంది. పైగా ఆ కుర్రాడు అతని కాళ్ళ మీద నిలబడాలని వాళ్ళ నాన్న మీద అస్సలు ఆధారపడలేదు. పైగా వాళ్ళ నాన్న గురించి చాలా గొప్పగా చెప్పాడు అని చెప్పి ఇక ఆ పెద్దాయనైతే రామరాజుతో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా రామరాజు నవ్వుతూ, ధీరజ్ నా కొడుకే అని చెప్పి రామరాజు చెప్పిన మాటలకి ఒక్కసారిగా ఆ పెద్దాయన షాక్ అయిపోతాడు. ఏంట్రా రామరాజు, ఈ అబ్బాయి నీ కొడుకా? అందుకేనేమో నీ మంచితనం ఉట్టి పడుతుంది. రా బాబు లోపలికి రా అని పిలుస్తుంటే, పర్వాలేదు సార్, నాకు పనుంది, ఈసారి తప్పకుండా వస్తాను అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు అయితే ధీరజ్ని అలా పొగడ్డంతో చాలా అంటే చాలా సంతోషిస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా వల్లికి భాగ్యం ఫోన్ చేసి, అమ్మడు అప్పులోళ్ళు నన్ను తెగ చావ కొడుతున్నారు, ఉన్న పలంగా డబ్బులు ఇవ్వకపోతే మమ్మల్ని చంపేస్తారని బెదిరిస్తున్నారే అని అంటుంటే ఇక వల్లి అయితే, ఏంటమ్మా ఉన్న పలంగా ఫోన్ చేసి డబ్బుల గురించి నాకు చెప్తున్నావు, నేను ఏం చేయగలను అని అంటుంటే, అమ్మడు ఏదైనా నువ్వే చేయగలవు, మీ మావయ్యని బురిడి కొట్టి 25 లక్షలు తీసుకుందామనుకున్నాను, కానీ ఆ నర్మదా ప్రేమ కలిసి సరుకు పంపించి మాతోనే పచ్చళ్ళ వ్యాపారం చేయించాలని ఇక్కడ పచ్చళ్ళ సరుకంతా దింపించారు. ఇందులో మాకు ఏ మాత్రం కూడా తెలీదు, ఇక మీ నాన్న ఉన్నాడంటే అని అంటుంటే పక్కనున్న ఆనందరావు, అమ్మడు సుడు ఇడ్లీలో తెల్ల చట్నీ లేకపోతే అస్సలు నోట్లో పెట్టలేనట్టు ఈ పచ్చళ్ళ గురించి ఏమాత్రం తెలియట్లేదు, పైగా ఈ పచ్చళ్ళు చేసి ఇవ్వకపోతే మీ మావయ్య గారు మళ్ళీ తిరిగి ఫోన్ చేసేలా ఉన్నారు అని చెప్పి ఇక ఆనందరావు అంటుంటే, అసలు మిమ్మల్ని అత్తయ్య గారితో మాట్లాడమంటే మీరు ఏకంగా మావయ్య గారిని అడిగేశారు అని అంటుంటే, అదేటే అమ్మడు నువ్వు కూడా అక్కడే ఉన్నావుగా, మేము మీ అత్తయ్యని అడిగేలోపే మీ మావయ్య గారు వచ్చేశారు, పైగా మీ మావయ్య ముందు ఆ ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా ఎట్టా ఇరికిచ్చేశారో చూసావుగా, ముఖ్యంగా ఆ ప్రేమ కావాలని మీ మావయ్య గారిని తన మాటలతో రెచ్చగొట్టేసింది అని అంటుంటే, అమ్మోయ్ ఆ ప్రేమ ఈ మధ్యన నన్ను కూడా సానా అంటే సానా భయపెడుతుంది, దానికి ఎట్టా అయినా సరే బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతూ ఉంటుంది. వల్లి మాటలు విన్న భాగ్యం, సుడముడు ఆ ప్రేమకి బుద్ధి చెప్పాలి అంటే ఆ ధీరజ్ని దెబ్బ కొట్టాలి, ధీరజ్ మీద దెబ్బ కొట్టాలి అంటే నువ్వొక పని చెయ్యాలి అని చెప్పడంతో ఇక వల్లి అయితే, ఏంటమ్మా ఏంటా పని అని అంటుంటే, సుడు నువ్వు మీ మావయ్య గారి దగ్గరున్న తాళాలు కొట్టేసి మీ మావయ్య గారి బీరువాలో డబ్బుని దొంగలించాలి అని అంటుంటే, అమ్మోయ్ నువ్వు అసలు తల్లివేనా, సుడు నువ్విక్కడే ఉంటే ఇక్కడికిక్కడే నీ గొంతు నులిమి సంపేసుండేదాన్ని, నా అత్తవారింట్లో నన్ను దొంగతనం చేయమంటావా అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యాన్ని తిడుతుంటే, అయ్యయ్యో అమ్మడు నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా విను సుడు, ఇప్పుడు మాకు కూడా డబ్బు అవసరమే, పైగా ఆ ప్రేమ నీ విషయంలో నా విషయంలో అడ్డుపడుతుంది, అందుకే దాన్ని నోరు కట్టాలంటే నువ్వు ఈ పని చేయాల్సిందే అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి ఏదో చెప్తుంది. వల్లి, అమ్మోయ్ అసలేం మాట్లాడుతున్నావే, దొంగతనం అంటేనే నాకు చాలా భయంగా ఉంది, పైగా ఇప్పటికే నేను ఇంట్లో తప్పులు చేస్తూ ఆ నర్మదికి ప్రేమకి దొరికిపోయి నానా టార్చర్ పడుతున్నా, ఇప్పుడు ఈ దొంగతనం అంటున్నావు, పైగా అప్పుడప్పుడు ఆ బండోడు ఫోన్ చేసి అమూల్యని తీసుకురమ్మని టార్చర్ చేస్తున్నాడు. అమ్మా నీకు దండం పెడతానే, నా వల్ల కాదు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో అంటూ ఉంటుంది. భాగ్యం, సుడముడు, ఇది కనుక జరిగిందంటే ఇక ఆ ఇంట్లో పెత్తనమంతా నీ చేతికొస్తుంది అని చెప్పి భాగ్యం అయితే వల్లిని రెచ్చగొడుతుంది. ఇక వల్లి కూడా ఇంటి పెత్తనం తన చేతిలోకి వస్తుంది అన్న విషయాన్ని గుర్తు చేసుకుని తెగ సంబరపడిపోతూ తను ఆ దొంగతనం చేయడానికి సిద్ధమైపోతుంది. ఇక వల్లి అయితే వేదవతి దగ్గరున్న తాళాల గుర్తుని దొంగచాటుగా తీసుకుని ఇక రామరాజు ఉన్న గదిలోకైతే వెళ్తుంది. అక్కడ ఎవరు లేరని నిర్ణయించుకుని దొంగచాటుగా బీరువాలో నుంచి డబ్బులు తీస్తూ ఉంటుంది. ఒక్కసారిగా వల్లి డబ్బులు తీసి తన చీర కొంగులో పెట్టుకుని మళ్ళీ ఎప్పట్లాగే బీరువాలా చేస్తుండగా అనుకోకుండా అక్కడికి ఇక వేదవతి అయితే వస్తుంది. ఇంకా వేదవతి అయితే, వల్లి ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా వల్లి కంగారు పడిపోతుంది. అప్పటికే తను బీరువా లాక్ చేసి ఉండడం వల్ల ఇక వల్లి, అది అది అత్తయ్య గారండి, మీకోసమే వచ్చానండి, మీరు ఇక్కడ లేరని సోతున్నాను అని అంటుంటే, మరి అక్కడేం చేస్తున్నావమ్మా అని అడగడంతో దానికి వల్లి అయితే, ఇక్కడేం చెయ్యట్లేదు అత్తయ్య గారు, మీరు ఇక్కడ లేరని చెప్పి వచ్చేస్తుంటే ఇదిగో కాలికి ఈ తాళాలు గుర్తు తగిలింది. ఇట్టంటి తాళాల గుర్తుని ఎక్కడ పడితే అక్కడ పారేసుకుంటారా అత్తయ్య గారు? పైగా ఈ మధ్యన దొంగతనాలు ఎక్కువైపోయినాయి, జాగ్రత్త అని చెప్పి ఇక వల్లి అయితే వేదవతి చేతిలో తాళాలు పెట్టి అక్కడి నుంచి సైలెంట్గా ఊపిరి పీల్చుకుని వెళ్ళిపోతుంది. ఇక వేదవతి అయితే ఎందుకు ఈ వల్లి అంత కంగారు పడిపోతుంది, తనేదో దొంగతనం చేసినట్టుగా అని చెప్పి ఇక వేదవతి అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్తుండగా ఇంతలో ధీరజ్ వేదవతికి ఎదురుపడతాడు. ఇక వేదవతి అయితే, చిన్నోడా వచ్చావా, రా కాళ్ళు కడుక్కో, నీకు టిఫిన్ పెడతాను అని అంటుంటే, వద్దమ్మా నాకు ఆకలిగా లేదు అని చెప్పి ధీరజ్ డల్గా కూర్చుంటుంటే ఇక వేదవతి ధీరజ్ పక్కన కూర్చుంటుంది. రే చిన్నోడా, నీకు ఆకలిగా ఉందో లేదో ఈ తల్లికి ఆ మాత్రం తెలీదా? నీకు ఆకలుంది, కాకపోతే ఆకలి కంటే ఎక్కువగా ఏదో ఆలోచన నీ మనసుని తొలిచేస్తుంది అని అంటుంటే ఇక ధీరజ్ అయితే, అవునమ్మా నేను ప్రేమకి షూ కొనివ్వాలి, దానికి కావలసినంత డబ్బు నా దగ్గర లేదు, కొంచెం తగ్గాయి అని అంటుంటే ఒక్కసారిగా వేదవతి, ఏంటి ప్రేమకి షూ కొనడానికి డబ్బులు తగ్గాయా? రేయ్ అంటే నువ్వు ఈ అమ్మని మర్చిపోతున్నావని నాకు అర్థమైంది అని అంటుంటే ఒక్కసారిగా ధీరజ్, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అడగడంతో, అవును ఇంతకుముందు నీకేదన్నా కావాలి అంటే ఈ అమ్మ దగ్గరకు వచ్చి ప్రేమగా అడిగేవాడివి, కానీ ఇప్పుడు నన్ను డబ్బులు అడగడానికి కూడా నువ్వు మొహమాట పడుతున్నావని అర్థమైంది. చూడు, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బులు తీసుకో, ఇదిగో అని చెప్పి ఇక బీరువా తాళాల్ని ధీరజ్ చేతికి ఇస్తుంది. ఒక్కసారిగా ధీరజ్, వద్దమ్మా, నేను ఏదో ఒకటి చేసి మేనేజ్ చేస్తాలే అని అంటుంటే, రే చిన్నోడా, ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే చంపేస్తాను, ముందు వెళ్ళి నీకు కావలసినంత డబ్బు తీసుకో అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్ చేతిలో తాళాలు గుర్తుని పెడుతుంది. ఇక ధీరజ్ అయితే లోపలికి వెళ్ళి బీరువా ఓపెన్ చేసి డబ్బులు తీసుకుని బయటికి వస్తుండగా ఇక రామరాజు ఎదురవుతాడు. రామరాజు ధీరజ్ వైపు చాలా ఆప్యాయంగా చూస్తాడు. ధీరజ్ అయితే ఇక ఆ తాళాల గుర్తుని రామరాజు చూస్తూ ఉండగా అక్కడే పక్కన ఉన్న చిన్న కబోర్డ్ మీద పెట్టి ఇక తలదించుకుని బయటకైతే వెళ్ళిపోతాడు. ఇంకా ఇంతలో వేదవతి రామరాజు దగ్గరకు వచ్చి, ఏవండి మీకోసం టీ తీసుకొచ్చాను అని అంటుంటే, బుజ్జమ్మ ఈరోజు నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ గురించి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా అనుకోకుండా రామరాజు ఇంటికి తనకి బాగా తెలిసిన వాళ్ళైతే వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు, నమస్కారం రా, ఏంటి ఇన్ని రోజులకి ఈ రామరాజు గుర్తొచ్చాడా అని చెప్పి ఇక రామరాజు అతనితో మాట్లాడుతుండగా అతను, రామరాజు నా కూతురు పెళ్ళి, నువ్వు ఖచ్చితంగా నా కూతురు పెళ్ళికి రావాలి కానీ అని అంటుంటే, రేయ్ నువ్వు పెళ్ళికి రమ్మని చెప్తున్నావు కానీ నీ మనసులో సంతోషం కనిపించట్లేదు, ఏమైందిరా అని అంటుంటే, అది కాదురా, నేను కట్నం కోసం ఒకడికి 25 లక్షలు అప్పుగా ఇచ్చిన డబ్బులు వెనక్కిమ్మంటే వాడు ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఇవ్వలేనని చేతులెత్తేశాడు. వాణ్ణి గట్టిగా అడిగినా లాభం లేదు. ఇక 2 రోజుల్లో పెళ్లి పెట్టుకున్నాం, కట్నం పూర్తిగా ఇస్తేనే పెళ్లి ఏర్పాట్లు చేసుకుంటామని అబ్బాయి వాళ్ళు గట్టిగా చెప్పారు. ఈ విషయం గురించి ఎవరితో చెప్పి డబ్బులు అడగాలో అర్థం కావట్లేదు. అందుకే నీతో మాట్లాడాలని వచ్చాను. ముందుగానే ఈ విషయం నీతో చెప్పాల్సింది, కానీ కూతురు పెళ్లి కార్డు ఇచ్చి మాట్లాడదామని చెబుతున్నాను అని చెప్పి ఇక అతను చెబుతుంటే, రేయ్ నీకేమన్నా పిచ్చా, నేనుండగా నువ్వు ఇలా నలుగురిలో తలదించుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడు నీకు డబ్బు కావాలి అంతే కదా అని చెప్పి రామరాజు ఇక వేదవతి వైపు చూస్తుంటే వేదవతి లోపలికి వెళ్ళి కబోర్డ్ని ఓపెన్ చేస్తుంది. కానీ అక్కడ డబ్బులు కనిపించవు. ఒక్కసారిగా వేదవతి ఎవండి అని పిలవడంతో ఇక రామరాజు అయితే లోపలికైతే వెళ్తాడు. ఏమైంది బుజ్జమ్మ అని అంటుంటే, ఏవండి నేను మీరు ఇచ్చిన డబ్బులు ఇక్కడే పెట్టాను కానీ అని అంటుంటే, ఇక ఇంతలో అక్కడికి వల్లి అయితే వస్తుంది. జరిగిందంతా చూసి అమ్మో అమ్మో బీరువాలో డబ్బులు పోయాయంట అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా రామరాజు బయటకొచ్చి, అమ్మా వల్లి కాస్త సైలెంట్గా ఉంటావా అని చెప్పి ఇక తన స్నేహితుడి దగ్గరకు వచ్చి, రేయ్ రేపు ఉదయం కల్లా డబ్బులు నేను తిరుపతితో పంపిస్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అతన్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ తరువాత రామరాజు వేదవతితో, అదేంటి బుజ్జమ్మ బీరువాలో డబ్బు కనిపించకపోవడం ఏంటి అని అంటుంటే ఇక వల్లి అయితే, అదేంటి మావి గారు బీరువాలో డబ్బులు కనిపించలేదని మీరు అత్తయ్య గారిని అడుగుతున్నారు? మీరు లోపలికి వచ్చే ముందే కదా ధీరజ్ బీరువాని ఓపెన్ చేశాడు, ఖచ్చితంగా ఆ డబ్బులు ధీరజే తీసుకెళ్ళుంటాడు. ఇంతకు ముందు కూడా మీకు తెలియకుండా మీ అకౌంట్ నుంచి ధీరజ్ 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు కదా, ఇప్పుడు కూడా ధీరజే తీసుకెళ్ళుంటాడు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా రామరాజు కోపంతో రగిలిపోతూ వల్లి అని గట్టిగా అరుస్తాడు. ఇక వల్లి అయితే రామరాజు వైపు కంగారుగా చూస్తుంటే రామరాజు, నా కొడుకు ఎన్నటికీ అట్లాంటి పొరపాటు చేయడు, వాడు అప్పుడు కూడా నా అకౌంట్ నుంచి 1,00,000 రూపాయలు తీసుకోవడానికి కారణం పెద్దోడు ఏదో ఇబ్బందులో ఉన్నాడని వాడు అనుకుని నాకు తెలియకుండా వాణ్ణి ఆ ఇబ్బంది నుంచి బయటపడాలని నాకు తెలియకుండా డబ్బుని ట్రాన్స్ఫర్ చేసుకుని పెద్దోడికిచ్చాడు. అలాగే వాడు ఇప్పుడు కూడా ఏదో ఒక ప్రాబ్లం వచ్చుంటుంది, అందుకే అంత అమౌంట్ తీసి ఉండొచ్చు అని చెప్పి ఇక రామరాజు అయితే వేదవతితో చిన్నోడికి ఫోన్ చేసి ఇంటికి పిలవమని చెప్తాడు. ఇది ఇలా ఉండగా ఇక ధీరజ్ అయితే ప్రేమాని తీసుకుని ఇంకా షూ కొనడానికి ఒక చెప్పుల షాప్కైతే వెళ్తాడు. అక్కడ ప్రేమకి షూస్ కొంటుంటే ప్రేమ అయితే ధీరజ్ తన మీద చూపించే కేర్ని చూసి మరింత ప్రేమగా ప్రేమని ధీరజ్ని చూస్తూ ఉంటుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో ఈ దొంగతనం చేసింది ధీరజ్ కాదు వల్లి అన్న సంగతిని రామరాజు తెలుసుకోగలుగుతాడా? ఇక నిజం తెలిసిన రామరాజు వల్లి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ